ఇప్పుడు విద్వాన్ విశ్వం గారి వచన అనువాదం. ఆ తర్వాత గౌరీదేవి విశ్వాత్ముడైన శివుడికి తన చెలితో చాటుగా చెప్పి పంపి, నన్ను కన్యాదానం చెయ్యాల్సిన వాడు మా తండ్రి హిమవంతుడయ్యా, ఆయన అంగీకారం పొందండి అని సందేశం యొక్క సారాంశం. ఆ చెలి ఆ మాట చెప్తుండగా తాను మెన్నకుండా నిలబడి ఉంది. అంటే ఏం మాట్లాడు, వసంతంలో కోకిలను పలికిస్తూ ఏమీ ఎరగనట్టు మావి కొమ్మలాగా ఉండిపోయి, సరే అలాగే కాను అని కష్టం మీద ఆ ఉమను వదిలి ఈశ్వరుడు వెళ్ళాడు. సప్తర్షులను తలుచుకొని వెంటనే తమ కాంతి పుంజంతో గగనతలాన్ని వెలిగిస్తూ ఆ తపోధరుడు అరుంధతీ సహితులై ఆయన ఎదుట నిలబడి తీరంలోని మందార పుష్పాలు రాలుతుండగా అలలతో తొలగించి వేస్తూ దిగ్గజ మదగంధంతో సువాసన భరితమై గగన గంగా నదీ జలాలలో వాళ్ళు స్నానమాడి వచ్చారు. బంగారు నారచీరలు కట్టుకొని, ముత్యాల జంధ్యాలు వేసుకొని, రత్నాల జపమాలికలు పట్టుకొని, వానప్రస్థ ఆశ్రమం పుచ్చుకొన్న కల్పవృక్షాలా అన్నట్లుగా ఉన్నారు. ఇంతేనా, సప్తర్షి మండలం సూర్యుడికి పైంది కదా, అందుకనే కిందగా తన రథ అశ్వాలను తోలుకుంటూ తన కేతనాన్ని వంచి సూర్యుడు వాళ్ళని తన తలపైకెత్తి చూస్తూ వాళ్ళకి నమస్కరిస్తూ ఉంటాడు. అంత గొప్పవాళ్ళు వాడు. ప్రళయకాలంలో లోకమంతా జలమయం కాగా మహావిష్ణు వరాహ రూపంతో భూమిని తన కోరతో ఎత్తి పట్టుకుంటాడు. తన భుజలతలతో భూదేవి ఆ కోరకు పట్టుకొని ఉండగా ఆమెతో పాటు వీళ్ళు కూడా ఆనాడు అక్కడ విశ్రాంతి తీసుకుంట. అంత శాశ్వతులు వీళ్ళు. విశ్వకారణుడై బ్రహ్మ తరువాత మిగిలిన సృష్టిని పూర్తి చేసే పురాతన బ్రహ్మలని పురావిధులు ప్రస్తుతిస్తూ ఉంటారు వీరు. పూర్వం చేసుకున్న తపస్సుల పరిపాకాన్ని అనుభవిస్తూనే ఇంకా తపస్సు చేసుకుంటూనే ఉన్న ఆ సప్తర్షుడు శివుడి ముందు ప్రత్యక్షమై నిలవ. వారి నడుమ అరుంధతి ఆమె తన పతి పాదాల వైపే చూపులు నిలబడి ఉంచి పతివ్రత కనుక వాళ్ళు చేసుకున్న తపస్సుల ఫలమే అలా సాక్షాత్కరించిందా అన్నట్టు శివుడు ఆమె మునులతో పాటు గౌరవంగా చూశారు. స్త్రీ పురుషుడు అన్న విచక్షణ లేదని సత్పురుషుల సచ్చరిత్రమే ప్రధానం. మరి ఆమెను చూడంగా తనకు భార్య కావాలనే కోరిక ఈశ్వరుడిలో ఎక్కువైపోయి ధర్మక్రియలన్నిటికీ సద్భార్య మూల కారణం కదా. అలా పార్వతిని పెళ్లాడాలన్న భావం శర్వుడిలో తలస్వాలగానే పూర్వ అపరాధంతో భయభ్రాంతుడై మన్మధుని మనస్సు నిట్టు వచ్చి ఇంతలో ఆ వచ్చిన మునులు పరమేశ్వరుడికి నమస్కరించి సంతోషంతో వడలెల్లా పులకితం కాగా ఇలా అన్న, సుష్టుగా వేదాలు అధ్యయనం చేసినందుకు, అగ్నిలో హోమం చేసినందుకు, తపస్సు చేసినందుకు మేము ఆ ఫలం ఇప్పుడు మాకు దక్కింది. ఎందుకు? లోకేశ్వరుడవైన నువ్వు మమ్మలను తలచుకోవటంతో కోరికల అవల నీ మనస్సులో మేం మెదట ఎలా మెదులుతుంటామో ధన్యులమై నీ మనస్సులో మేమున్నామని మాకు ధన్యమైంది. మమ్మల్ని తలచు. నీవు ఎవ్వరి మనసులో ఉంటావు వాళ్ళే మరి బ్రహ్మకే కారణుడవై నీ మనసులోనే ప్రవర్తించిన మా సంగతి వేరే చెప్పాలయ్యా. సూర్యుడు చంద్రాదుల కంటే ఉన్నతమైన పదవి పేరు పొందుకుని ఇప్పుడు నువ్వు మమ్మల్ని స్మరించడంలో అంతకంటే పరమోన్నతమైన పదాన్ని చేరినట్లు మాకు ఫీలింగ్ ఉంది. మీరిలా మమ్మల్ని గౌరవించటంలో మా మీద మీకెంతో అభిమానం ఏర్పడినట్టు అర్థం. ఉత్తముడు అభిమానించినప్పుడే సహజంగా తమ గుణాలపై తమకు విశ్వాసం ఏర్పడుతూ ఉంటుంది. నువ్వు మమ్మల్ని తలచటంలో మాకెంతో సంతోషం కలిగిందో మేము నీకు చెప్పగలమా? నువ్వు దేహులందరి ఆత్మవు కదా. మా ఆత్మ నువ్వే ఉంటావు, నీ ఆత్మలో మేము. నువ్వు మాకు ప్రత్యక్షంగా కనపడుతున్నట్టే ఉన్నా నిన్ను మేము ఎప్పుడూ పూర్తిగా ఎరగం. అనుగ్రహించి నీ తత్వం చెప్పు. నువ్వు బుద్ధికి అతీతుడు. ఆ తత్వం మాట అటుంచి ఈ కనబడుతున్న నీ రూపమే మాకు తెలియదు సరిగ్గా. సృష్టించే నీ అంశయా ఇది కాక లోకరక్షకమైన అంశ లేక విశ్వ సంహార అంశమా? అంటే సృష్టి అంశ, పోషక అంశ, లయ అంశ, ఏది నీరు అయినా ఇది మరీ పెద్ద కోరిక. అదలా ఉండని మమ్మల్ని సంకల్ప మాత్రంతో పిలిపించావే, దానికి కారణమే ఆజ్ఞాపించు, మేమేం చెయ్యాలో చెప్పు అని మునులు కోరగా పరమేశ్వరుడు తన సిగపై ఉన్న చంద్రవంక వెలుగుల తన దంతకాంతులతో మరింత పెంచుతూ ఇలా అని, నా ప్రవృత్తులేవీ స్వార్థాలు కావు, ఆ సంగతి మీకు తెలుసు. కేవలం అష్టమూర్తులతో నేను ఇలా సూచితనవుతాను. అందువల్ల నన్నిప్పుడు దేవతలు శత్రు ప్రీణితాలై తమకొక సేనాని ప్రసాదించాలని ప్రార్థిస్తారు. దప్పికొన్న చాతక పక్షి మేఘుడి కోసం ఎదురు చూస్తున్నట్టు చూస్తున్నా. అలాంటి సేనాన్ని పుత్రుడిగా పొందటం కోసం పార్వతీదేవిని ఆకాంక్షిస్తున్నా. అగ్ని ఉత్పత్తి కోసం యజమాని ఆరణిని ఆశించినట్టు నేను గౌరీదేవిని ఆశ. మీరు హిమవంతుడి దగ్గరకు వెళ్ళి నాకు ఆమెను ఇవ్వమని మీరు అడగ. మీ వంటి వాళ్ళు ఏర్పరిచిన సంబంధాలు వికటింపవు కదా. ఆయన ఉన్నత నిలువరం కలవాడు, భూభారం వహిస్తున్నాడు. అలాంటి వాటితో వియ్యమందటం నాకు కూడా మంచిదేగా. మరి కన్య కోసం వెళ్ళి ఆయనతో ఏం చెప్పాలో నేను మీకేం చెప్పక్కల. అసలు మీరు చేసిందే ఆచారంగా ప్రవర్తిస్తుందని ప్రసిద్ధి కదా. మీరు ఏం చేస్తే అది లోకాచారం. పూజ్యురాలు అరుంధతిని కూడా ఈ విషయంలో సాయంగా తీసుకో. తరచుగా ఇలాంటి శుభకార్యాలలో స్త్రీలే సమర్థులు కదా. కాబట్టి మీరు ఈ పని నెరవేర్చడం కోసం హిమవంతుని పట్టణ ఓషధ ప్రస్థానానికి బయలుదేరి వెళ్ళండి. మనం తిరిగి మహాకోశ పర్వత తటం మీద కలుసుకుందాం అని ఆయన మాట. ఈ విధంగా తపస్సులందరూ ఆద్యుడై ఆ శివుడై పరిణయ ఉన్ముఖుడుగా తాము పెళ్లి చేసుకున్నామే అనే సిగ్గుపడుతూ సప్తర్షులు వదిలిపె సిగ్గు పెళ్లి చేసుకున్నామే అనే ఒక సిగ్గుండేది ఇప్పటిదాకా, ఆ సిగ్గు వదిలిపెట్టి ఆయనే చేసుకోగా తాను చేసుకోవడం మేం చేసుకోవడంలో తప్పేమిది అనుకో. మంచిదని చెప్పి ఆ మునులంతా బయలుదేరాడు. శివుడు తాను చెప్పిన ఆ తటం గురించి వెళ్ళాడు. సప్తర్షుల వినీలాకాశంలో పైన ఎగిరి మనోవేగంతో ఓషధ ప్రస్థం చేరుకున్నారు. అక్కడ ఏం జరిగిందో రేపు.